ఓకే.
ప్లీజ్.
కొద్దిసేపు పడుకుంటా, ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేసుకుంటున్నా. సరే, ఎక్కడికి?
కళ్ళు మూసుకో.
అమ్మా.
కళ్ళు మూసుకో. తీయదు. చూడు. వావ్ కదా, బాగుందా?
టార్గెట్.
టార్గెట్ నిహాన్స్ అండ్ విద్యుత్ షాప్.
నిహాన్ అండ్ విద్యుత్ షాప్. ఏం షాప్ పెట్టారు? దీని షాప్ అంటారేంట్రా? అదేంట్రా నీ చేతిలో? ఏంట్రా ఇది?
ఫ్రీ తోదరు అంతే.
ఏంటిది పైన తగిలించారు?
అదేనండి, 50%, 70% discount banners షాప్లో వేలాడదీస్తారు కదా, అలా కట్టాడు వీడు.
ఇదే.
జాయిన్ చేసుకోవడానికి స్కానింగ్.
డబ్బులు ఎక్కడ పే చేయాలి?
ఇక్కడ డబ్బులు ఇక్కడ.
నువ్వు లిప్స్టిక్ ఎందుకు వేసుకున్నావు? ఇది షాప్లో అమ్మే వాళ్ళు లిప్స్టిక్ వేసుకుంటారా?
ఎమర్జెన్సీ, ఇదేమో.
ఎమర్జెన్సీ.
చేయడానికి.
బిల్ చేయడానికా?
అంతే.
చెప్పు.
ఓహో, సేల్స్ గర్ల్స్ లిప్స్టిక్ వేసుకుని సేల్ చేస్తారని అలా వేసుకున్నావా?